హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి cake recipe చూపిస్తున్నానండి. బేక్ చేసే పని లేకుండా సింపుల్గా చేసే ఈ కేకును డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు అప్పటికప్పుడు అడిగారనుకోండి, ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. రవ్వతో చేసే ఈ కేకు చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఇక్కడ మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక మనము దీన్ని కేకుని రవ్వతో చేస్తున్నాం కాబట్టి ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ, అది ఒక కప్పు వేసుకొని నెయ్యిలో బాగా వేయించుకోవాలి. మనం రవ్వ లడ్డుకు ఎలా వేపుకుంటామో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ లోపలి వరకు బాగా వేగాలి. అప్పుడే మనకు cake అనేది చాలా టేస్టీగా వస్తుంది. రవ్వ వేగినాక మంచి కలర్తో వస్తుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి. అలా వచ్చే వరకు మూడు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. నేను ఇక్కడ వేగినాక చూపిస్తాను చూడండి, రవ్వ కలర్ ఈ విధంగా మారుతుంది. ఇప్పుడు వేగిపోయింది కదా, దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. రవ్వని వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. అదే ప్యాన్లో ఉంచితే ఇంకా కలర్ మారుతుంది కాబట్టి ఇలా ప్యా గిన్నెలోకి వేసుకున్నాక ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు తీసుకోవాలి. పాలు మాత్రం కాచినవి తీసుకోవాలండి. వేడి చేసి చల్లారినాకనే వేసుకోవాలి. వేడి పాలు వేయొద్దు, అలాగే కాయకుండా వేయొద్దు. కాచిన పాలు మాత్రమే వేసుకోవాలి. వేసుకొని రవ్వ అంతా కలిసేలాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు రవ్వ పాలను మొత్తం పీల్చేసుకొని గట్టిగా అవుతుంది. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం పౌడర్ వేసుకున్నానండి. మీరు కావాలంటే పంచదారతో అయినా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఒక కప్పు నీళ్లు పోసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. మనకి ఎలాంటి పాకం అవసరం లేదండి, బెల్లం కంప్లీట్గా కరిగిపోతే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగించుకున్నాక, హెల్తీగా చేస్తున్నాం కాబట్టి మనం ఇక్కడ బెల్లంతో చేస్తున్నాము. కరిగిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని మనము వడగట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, దానికోసం ఇలా వడగట్టుకొని మళ్ళీ అదే గిన్నె కడిగేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు రవ్వ కూడా బాగా నానిపోయింది చూడండి. పాలను మొత్తం అబ్జర్వ్ చేసుకుంది కదా పదిహేను నిమిషాలల్లా. ఇప్పుడు ఈ రవ్వని మనం ఆల్రెడీ బెల్లం నీళ్ళు రెడీగా పెట్టేసుకున్నాం కదా స్టవ్ పైన, అవి మరగన అవసరం లేదండి. డైరెక్ట్గా దాంట్లోకి ఈ మనం పాలు కలిపి పెట్టుకున్న రవ్వ మొత్తం వేసేసుకోవాలి. పాలు అస్సలు విరగవండి, మీకు అలాంటి భయమే అవసరం లేదు. మనం రవ్వలో కలుపుకున్నాం కాబట్టి రవ్వలో పూర్తిగా కలిసిపోయాయి పాలు కాబట్టి, అవి కూడా కాచి చల్లార్చిన పాలు కదా, మనకు పాలు విరిగే ఛాన్సే ఉండదు. హెల్తీగా బెల్లంతోనే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి వేసేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
అది పూర్తిగా దగ్గర పడే వరకు దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండగానే చూడండి ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు మధ్య మధ్యలో మనం కావాలంటే కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే కొంచెం నెయ్యి వేసుకున్నానండి, ఒక్కొక్క టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా కొంచెం దగ్గర పడ్డాక దీంట్లోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కేక్కి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే చాలా మంచిది కూడా హెల్త్ కాబట్టి మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదండి. cake అయితే బాగుంటుంది, కాకపోతే టేస్ట్లో కొంచెం డిఫరెంట్, నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేది. నేను ఇక్కడ టోటల్గా నాలుగు టీ స్పూన్ల నెయ్యి వాడానండి. మనం ముందుగా వేసుకున్నది కాకుండా నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ రెండు స్పూన్లు వేసుకొని ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, రెండు మూడు నిమిషాలలోనే మనకు దగ్గర పడుతుంది. చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది కదా, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయింది అంటే మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. cake చాలా బాగుంటుంది. ఇది ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఇలా దగ్గర పడ్డాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఇక్కడ cake ప్యానే తీసుకున్నానండి. మీరు స్టీల్ గిన్నె ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే దాంట్లో అయినా వేసుకోవచ్చు, నేను వేయకుండా ఇక్కడ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఆ రవ్వ మిశ్రమం మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్కి నెయ్యి అప్లై చేసుకొని దాంతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కడ గ్యాపులు లేకుండా ఇలా గట్టిగా ఒత్తుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తే మీకు అర్థమైపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. బెల్లంతో చేసాం కాబట్టి ఇంకా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. పిల్లలు అప్పటికప్పుడు కావాలంటారు కదండి, అప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టొచ్చు. దీన్ని ఒక వన్ అవర్ పాటు పూర్తిగా చల్లారించినాక నేను వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా ఆరిపోయింది కాబట్టి ఇలా ప్లేట్ పెట్టి డిమోల్డ్ చేస్తే దానంతట అదే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, చూస్తే తెలిసిపోతుంది కదా ఎంత సింపుల్గా వచ్చేసిందో. ప్యాన్ కూడా మనకి ఎక్కడా అంటుకోలేదు గిన్నెకి. చాలా బాగుంటుంది. మీరు ఇలానే కూడా తినేయొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తినేయొచ్చు. చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ cake లాగా కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. పిల్లలకు cake తిన్న ఫీలింగ్ ఉండాలి కాబట్టి ఇలా cake లాగా కట్ చేసి ఇస్తున్నాను పిల్లలకు. మా పిల్లలు అయితే అప్పుడే కంప్లీట్ చేసేసారు. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. పాలు, రవ్వ, అలాగే బెల్లం ఉంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.